దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ పన్నెండు ఈరోజు వాక్య భాగము. వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొన్నవాడైన స్తెఫన్ను ఏర్పరచుకొనిరి. అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము ఐదవ వచనం. అపోస్తుల కార్యములు ఆరు ఐదు నందలి వారు స్తెఫన్ను ఏర్పరచుకొనిరి అను మాటను గమనించండి. పరిశుద్ధాత్మ నడుపుదలతో ఆ సమూహమంతయు స్తెఫన్ను ఏర్పరచుకొనిరి. ఓట్లు వేసి వారు అతన్ని ఎన్నుకొనలేదు గాని ఏ ఎదిరింపు లేక ఏక మనసుతో అతన్ని ఏర్పరచుకొనిరి. ఏర్పరచుకొనిన అను పదమునకు గ్రీకు భాషలో ఎదురు మాట లేని ఐక్యత అను అర్థం వచ్చును. కలహములకు, నిరుత్సాహమునకు, జగడములకు అక్కడ చోటు లేదు. స్తెఫను ఏర్పరచుకొనబడినని అందరూ ఎరుగుదురు. స్తెఫను అనగా కిరీటము అని అర్థము. బహు కొద్ది కాలమే అతడు జీవించినను ఆ మనుషుని జీవితము ఎంతో జయకరమైనది. మనము ప్రభువునందు అనేక సంవత్సరము నుండినను మనము నెరవేర్చిన దానికంటే అధికముగా ఈయన ఒక్కడే తన స్వల్ప జీవిత కాలమందు నెరవేర్చెను. నిజముగానే అతడు ఒక కిరీటమును, మహిమగల కిరీటమును పొందుటకు యోగ్యుడు. స్తెఫను గూర్చి మనకెక్కువగా చెప్పబడలేదు. అతని తల్లిదండ్రులు లేక కుటుంబమును గూర్చి, అతని విద్యార్హతలను గూర్చి గాని మనకు తెలియదు. ప్రకాశమానమైన నక్షత్రం వలె అతడు ప్రత్యక్షమగుచున్నాడు. మొట్టమొదటి హతసాక్షిగా మరణ సమయమున యేసుక్రీస్తు నామమున ప్రార్థించుచు మరణించెను. స్తెఫను యొక్క జీవితము పరిచర్య ద్వారా దైవిక ఏర్పాటు యొక్క భావము బయలుపడుచున్నది. స్తెఫను వలెనే ఏర్పరచుకొనబట్టుటకు, అనగా పరలోక పిలుపుతో పిలువబట్టుటకు కోరుచున్నామా?
కీర్తన నూట ఆరు ఒకటిలో స్తుతులు చెల్లించుడి అని వ్రాయినప్పుడు కీర్తన గ్రంథకర్త హృదయమందుగల కోరిక నీ మనసునందు కలదా? స్తుతి పరసంబంధమైనది. మనము దేవుని స్తుతించుట వట్టి భూ సంబంధమైన ఆశీర్వాదములకు మాత్రమే గాక నిత్యత్వం యొక్క ఆశీర్వాదములకును పరలోకపు నిరంతరపు మహిమావంతమైన వాటి కొరకు కూడా ఆయన్ను స్తుతించుదము. జయవంతమైన జీవితమును జీవించవలననగా దేవుని ప్రజలతో ఒకరమయుండుట అనగానేమి అన్నది ముందు గ్రహించవలెను. యెహోవా, నీ ప్రజలయందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. కీర్తన నూట ఆరు ఐదవ వచనం. Praise the Lord.